ఆధారపడి ప్రాణాలు పోగొట్టుకోవడం, నమ్మి అత్యాశతో ప్రాణాలు పోగొట్టుకోవడం అనే రెండు కథల గురించి తెలుసుకుందాం. మొదటి కథ. వీధిలో తాపీగా నడిచిపోతున్న పిల్లికి సింహం లాంటి కుక్క ఎదురుపడింది. పిల్లి పారిపోవాలని చూసింది. కానీ అంతకంటే వేగంగా కుక్క వెంటబడి పట్టుకుంది. పిల్లి విడిచిపెట్టమని బ్రతిమాలింది. కుక్క ఊహు ఒప్పుకోలేదు. లాభం లేదని పిల్లి కుక్కతో ఒక బేరం కుదుర్చుకుంది. నన్ను వదిలిపెడితే దొరికిన ఆహారమంతా నీకు తెచ్చిచ్చి మిగిలినదే నేను తింటాను అని. కుక్కకు ఈ ఒప్పందం నచ్చి ఏమాత్రం తేడా వచ్చినా చంపేస్తా అని బెదిరించింది. పిల్లి రోజు ఆహారం తెచ్చిపెట్టేది కుక్కకు నిజాయితీగా. అలా కొన్నాళ్లు గడిచాయి. ఒకరోజు పిల్లి ఎంతకీ రాలేదు. కుక్క పిల్లిని వెతుక్కుంటూ పోతే అదొక ఎలకను భోంచేస్తూ కనపడింది. కుక్క కోపంతో నువ్వు మాట తప్పావు, నిన్ను ఇప్పుడే చంపి తినేస్తా అంటూ పిల్లి మీదికి దూకింది. పిల్లి భయపడి తప్పించుకుని పరుగు తీసింది. కుక్క వెంబడించింది. రోజూ ఏ కష్టం లేకుండా దొరికిన తిండితో కుక్క బాగా బలిసింది. పిల్లి వేగాన్ని అందుకోలేకపోయింది. అలా పిల్లి దాని వెనక కుక్క పరిగెత్తుతూ ఒక కొండపై అంచుకి చేరాయి. పిల్లికి కొండ మీద నుండి అవతలికి దూకి బతికిపోవడము, కుక్క నోటబడి చావడము అన్న పరిస్థితి ఏర్పడింది. ఏమైతే అయిందని పిల్లి ఒక్క దూకు దూకి ప్రాణం రక్షించుకుంది. రోజు పొట్ట పగిలేలాగా తెగ తిని బలిసింది నా కుక్క పరిగెత్తే వేగం కోల్పోయి కొండ అంచు నుంచి పడి చచ్చిపోయింది. సందేశం: నువ్వు చేయవలసిన సొంత పనులను ఎవరి దయాదాక్షిణ్యాలకు వదిలిపెట్టవద్దు. మొదట్లో చాలా ఆనందంగానే ఉంటుంది, కానీ చివరకు ప్రాణాంతకమవుతుంది. రెండవ కథ. సహజంగా ఎదుటివారు నన్ను మోసం చేశారు అనుకుంటాం. కానీ మనమే వారి మాటలతో మోసపోయామని గుర్తించాలి. ఈ సత్యాన్ని ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. సింహము అడవిదారి నుండి వెళ్తుంది. అనుకోకుండా నక్క కనిపించింది. సింహం పరిగెత్తి నక్కను పట్టుకుంది. ఆకలితో ఉన్న సింహము నక్కతో ఇలా అన్నది, నిన్ను చూస్తే జాలేస్తుంది, నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. ఏదన్నా జంతువుని తీసుకొని వస్తావా, లేకపోతే నిన్ను తింటాను అన్నది. మహాప్రభో, అదే మహాభాగ్యం, ఇప్పుడే వెళ్ళి దేన్నైనా తీసుకొని వస్తాను అని బయలుదేరింది. నక్క వెతగ్గా ఒక గాడిద కనపడింది. సింహం నిన్ను తన వారసుడిగా ఈ అడవికి రాజును చేస్తానన్నది, నాతో రా అన్నది. నక్క గాడిద సరేనని వచ్చింది.
గాడిదను చూడగానే దాడి చేసి దాని చెవులు కొరికేసింది సింహం. గాడిద పారిపోతూ నక్కతో కోపంగా, ఇంత మోసం చేస్తావా అన్నది. పిచ్చిదానా, కిరీటం పెట్టడానికి చెవులడ్డమని కొరికిందంతే, ఏమి సందేహించకు అని నచ్చ చెప్పి మళ్ళీ తీసుకొచ్చింది. ఈసారి దాడిలో దాని తోక దొరికితే కొరికి తెంపేసింది. మళ్ళీ పారిపోతూ కోపంతో బాధతో వెంట వస్తున్న నక్కతో, మళ్ళీ మోసం చేశావు కదూ అంది గాడిద. నక్క, చిచి, అదేం లేదు, నిన్ను సింహాసనం మీద కూర్చోబెట్టడానికి తోక అడ్డమని కొరికేసిందంతే అన్నది. సరే అని మళ్ళీ వచ్చిన గాడిదను సింహం చంపేసింది. నక్కతో దీని చర్మం ఒలిచి మెదుడు, గుండె, లివరు, ఊపిరితిత్తులు తీసుకురమ్మన్నది. నక్క మెదుడు తను తినేసి మిగిలినవి పట్టుకొచ్చింది. అవి చూసి సింహం, వీటిలో మెదడేది అని అడిగింది. నక్క, ప్రభు, దీనికి మెదడే లేదు, ఉండి ఉంటే మీరు దాడి చేస్తున్నా మళ్ళీ మళ్ళీ మీ దగ్గరకు వచ్చేది కాదు కదా అన్నది. నిజమే కదా అన్నది సింహం. సందేశం: మోసం చేసిన నక్క గొప్పతనం కాదు. పదే పదే వాళ్ళ మాటలు నమ్మి అత్యాశతో మోసపోయిన వారే బుద్ధిహీనులు. ఎదుటివారు నన్ను మోసం చేశారు అనే కన్నా నేనే మోసపోయాను అన్నది యథార్థం. సేకరణ.